హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక కొత్త హెల్దీ రెసిపీ చూడబోతున్నాం. స్టార్ట్ చేద్దామా మరి? ముందుగా ఒక 2 కట్టలు పాలకూర తీసుకోండి. దాని ఆకులు ఫ్రెష్ ఆకులన్నీ తీసుకోండి. కాడలు తీసేసి ఫ్రెష్ ఆకులే తీసుకొని పక్కన పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? పక్కన పెట్టుకున్న తర్వాత క్యారెట్ చెక్కు తీసి సేమ్ దాన్ని కూడా సన్న సన్న ముక్కలుగా నేను కోసినట్టుగా కట్ చేసి సన్న సన్న ముక్కలు కోయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఉల్లిపాయ తీసుకుని ఆ ఉల్లిపాయని పొట్టు తీసేసి సన్న సన్న ముక్కలుగా కోయండి. కోసిన తర్వాత పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి తీసుకొని ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకొని దానికి మధ్యలోంచి కట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చేసిన తర్వాత పాలకూర సన్న సన్నగా, పాలకూర ఆకులు సన్న సన్నగా కోసుకోండి. కోసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దాంట్లో గరం మసాలా వేయండి. గరం మసాలా అంటే దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు, నల్ల మిరియాలు, షాయి జీరా వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత అందులో ఉల్లిపాయలు వేయండి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేయండి. తర్వాత పచ్చిమిర్చి వేయండి. వేసి లో ఫ్లేమ్లోనే చేయాలి ఫ్రెండ్స్. ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత అందులో 1 కప్ బియ్యం, అదే లాంగ్ గ్రెయిన్ రైస్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఆ బియ్యం ఇందులో యాడ్ చేయండి. ఒక 2 కప్పుల నీళ్లు పోయండి. అంటే 1 కప్ రైస్కి 2 కప్పుల నీళ్లు పోసి ఉప్పు వేసి లిడ్ పెట్టి 3/4 వరకు ఉడకనివ్వండి. రైస్ 3/4 ఉడకాలి. ఉడికిన తర్వాత లిడ్ తీసి మనం ఏవైతే తరుక్కున్నామో సన్నగా తరుక్కున్న క్యారెట్స్, మళ్ళీ పాలకూర 2 వేసేసి లిడ్ పెట్టేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం ఉడికేంత వరకు ఇది ఒక 2-3 మినిట్స్లో, మహా అంటే 5 మినిట్స్లో ఉడికిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత ఉడికిన తర్వాత మనం ఒక 5-6 జీడిపప్పులు ఘీలో ఫ్రై చేయండి. జీడిపప్పులు ఘీలో ఫ్రై చేసి గార్నిష్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫైనల్గా మనం చేసుకున్న హెల్దీ హెల్దీ రెసిపీ. దీన్ని పెరుగు చట్నీతో తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీని పేరు మీరు సజెస్ట్ చేయండి. చేస్తారు కదా?